పిల్లలతో Daily మాట్లాడే మాటలు 30 days challenge Day 7లో కొన్ని పదాలు నేర్చుకుందాం. ముందుకు వంగు. Bend forward. ముందుకు వంగు. Bend forward. నువ్వు ఏమన్నావు? What did you say? నువ్వు ఏమన్నావు? What did you say? ఈరోజు సోమవారమా? Is it Monday today? ఈరోజు సోమవారమా? Is it Monday today? మొత్తం తాగు. Drink it all up. మొత్తం తాగు. Drink it all up. నా ప్రశ్నలకు జవాబు చెప్పు. Answer my questions. నా ప్రశ్నలకు జవాబు చెప్పు. Answer my questions. చేతులు చాపు. Stretch your arms. చేతులు చాపు. Stretch your arms. తల గోకకు. Don't scratch your head. తల గోకకు. Don't scratch your head. ఇది గట్టిగా చదువు. Read this aloud. ఇది గట్టిగా చదువు. Read this aloud. ఇది చదువు. Read this. ఇది చదువు. Read this. సోమరిగా ఉండకు. Don't be lazy. సోమరిగా ఉండకు. Don't be lazy. దీన్ని తుడిచేయి. Erase this. దీన్ని తుడిచేయి. Erase this. ఇక్కడే చదువుకో. Study here itself. ఇక్కడే చదువుకో. Study here itself. నీ పుస్తకాలు తీయి. Take out your books. నీ పుస్తకాలు తీయి. Take out your books. దీనిని రాసుకో. Write it down. దీనిని రాసుకో. Write it down. Pencil చెక్కు. Sharpen your pencil. Pencil చెక్కు. Sharpen your pencil. బయట ఎండగా ఉంది. It's sunny outside. బయట ఎండగా ఉంది. It's sunny outside. మోకాళ్ళపై కూర్చో. Kneel down. మోకాళ్ళపై కూర్చో. Kneel down. వెనక్కి తిరుగు. Turn around. వెనక్కి తిరుగు. Turn around. నిన్ను ఎవరు అడిగారు? Who asked you? నిన్ను ఎవరు అడిగారు? Who asked you? కన్ను కొట్టకు. Don't wink eye. కన్ను కొట్టకు. Don't wink eye.